INQUILAB TV prime time news కి స్వాగతం. దేశానికి అన్నం పెట్టే రైతన్న సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం సుఖశాంతులతో వర్ధిల్లుతుందని ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా పేర్కొన్నారు. నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో ఏవో జోకా అమృత ఆధ్వర్యంలో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఎమ్మెల్యే సత్యప్రభ రైతులతో కలిసి ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు ధాన్యంతో అభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంతోనే రైతాంగానికి మేలు జరుగుతుందని, గత ప్రభుత్వ హయాంలో రైతులు దిక్కుతోచని స్థితిలో గడిపారని, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ముప్పై ఒక్క వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది రైతులకు ఇరవై ఒక్క కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేశామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున రైతు ఖాతాల్లోకి మూడు విడతలుగా జమ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ జి వెంకట శ్రీనివాస్, కూటమి నాయకులు మేడిశెట్టి బాబీ, సింగిలిదేవి సత్యరాజు, వెన్నా శివ, యాళ్ల జగదీష్, కొమ్ముల కన్నబాబు, మంతెన వెంకటరమణ, ఇళ్ల అప్పారావు, దాసం శేషారావు, కీర్తి సుభాష్, పంచాది వీరబాబు, గాబు సుభాష్, కరణం సుబ్రహ్మణ్యం, ఎర్రబత్తుల గోవిందనాయుడు, వెలుగుల నాని, సాధనాల లక్ష్మీబాబు, పోలినాటి భగవాన్, మండల వివిధ శాఖల అధికారులు, వ్యవసాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎంఏఓ ఏడి శ్రీనివాస్ గారు,
అందరికీ తెలియాలి. వారందరూ కూడా అందు
ఓకే, ఎలా చూడండి మేడం. Okay okay.
Subbarayudu sir గారు చైర్మన్ శ్రీ ఎల్ అప్పారావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. శాసనసభ్యులు.
ద్వారా ఆ మెగా చెక్కులు వారికి చేరతాయి.
ఇక భూమాతను నమ్ముకున్న వారు ఎప్పటికీ గొప్పవాడే. మరి అలాంటి నిరపాయకరమైనటువంటి ఆర్గానిక్ మెటీరియల్ తోటి పండించినటువంటి పంటల ఉత్పత్తులు ఆరోగ్యానికి దివ్యౌషధాలు, అమృత తుల్యంగా ఉంటాయి అని చెప్తూ.
మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రధానమంత్రి గారు మోదీ గారు ఆదేశాల మేరకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని ఈరోజు మన నాయకులు అక్కడ ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో మేము కూడా ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంగా ఒక్కొక్క పథకాన్ని అమలు పరుచుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అన్నదాత సుఖీభవాన్ని కార్యక్రమం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. గత ఐదేళ్లలో రైతుని వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసి రైతులు వ్యవసాయానికి దూరంగా భయపడిపోయి ఎక్కడెక్కడికో పనులకు వెళ్ళిపోయి మనం కళ్ళారా చూడడం జరిగింది. ఈ ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంగా రైతులకు ఒక అండగా, ఒక నమ్మకంతో, ఒక భరోసాన్ని ఇచ్చి ప్రతి ఎకరాకు నీరు అందించాలనే లక్ష్యంతో ఈ నదుల అనుసంధానం అయితేనే, కాలువలు పూడికతలు అయితేనే ఈ ఏడాది కాలంగా కూడా వాటిని ఏర్పాటు చేసి వ్యవసాయం వారికి వ్యవసాయానికి ముందుకు వెళ్లే విధంగా ఒక భరోసాని ఇచ్చాం. అదేవిధంగా ఇస్తానన్న మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు అంటే పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం, ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చి మొదటి విడతగా ఏడు వేలు, రెండో విడతగా ఏడు వేలు, మూడో విడతగా ఆరు వేలు అన్నది ఇవ్వడం ఇస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మేము మా నియోజకవర్గానికి సంబంధించి ఈ రైతులందరికీ కూడా ముప్పై ఒక్క వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది రైతులకు ఈ ఒక్క రోజులోనే వారికి ఏడు వేల రూపాయలు ఇక్కడ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. మా నియోజకవర్గానికి ఈరోజు ముప్పై ఒక్క వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది రైతులకి సంబంధించి ఇరవై ఒక్క కోట్ల ముప్పై రెండు లక్షలు డబ్బు రూపాయలు ఈరోజు ఒక్కరోజే అకౌంట్లో ప్రతి రైతుకి జమ చేయడం జరిగింది. వీటిలన్నింటినీ కూడా ప్రతి రైతు ఉపయోగించుకుని వారి వ్యవసాయానికి ఎంతో కొంత ఉపయోగించుకుని వారు ఆనందంగా వారు వ్యవసాయం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే కాలంలో కూడా అన్ని విధాల రైతాంగాన్ని ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.